పార్టీ సీనియర్ నాయకులు డి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అంటే ధర్మపురి శ్రీనివాస్ వాళ్ళు తుది శ్వాస విడిచారనమాట. సో తన అనారోగ్య కారణం వల్ల అండ్ చాలా వరకు హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయిన పరిస్థితి మనకు తెలిసింది. సో అండ్ కాంగ్రెస్ లో కూడా తనది ఒక పిసిసి మాజీ పిసిసి అధ్యక్షులు కూడా తన అయినది. ప్లస్ అప్పట్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక బాండ్ అనేది వేరే ఉంటుండే. సో అట్లా అండ్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో సో అధికారంలోకి రానికి చాలా కీలక పాత్ర కూడా పోషించారు. సో ఈ విషయం వాళ్ళ రెండో కొడుకు అయిన ధర్మపురి అరవింద్ ట్విట్టర్ వేదిక కూడా తెలిపారు. ఒకసారి చూద్దాం మనం అది. ఏంది వెబ్సైట్లలో చాలా వరకు అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువైపోయింది. So I will miss you daddy, Dharmapuri Arvind భావోద్వేగ పోస్ట్. సో తండ్రి మృతి పట్ల డిఎస్ కుమారుడు Nizamabad MP Dharmapuri Arvind social media వేదికగా ఆయన స్మృతులను గుర్తు చేసుకున్నారు. I will miss you daddy అంటూ ధర్మపురి అరవింద్ భావోద్వేగానికి సంబంధించి పోస్ట్ కూడా పెట్టారు. సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ మాజీ సభ్యుడు ధర్మపురి శ్రీనివాస్ గుండెపోటుతో శనివారం తెల్లవారుజామున 3 గంటలకు తుది శ్వాస విడిచారనే సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తండ్రి మృతి పట్ల డిఎస్ కుమారుడు Nizamabad MP Dharmapuri Arvind social media వేదికగా ఆయన స్మృతులను గుర్తు చేసుకున్నారు. సో ధర్మపురి అరవింద్ ట్వీట్ కూడా చేశారు. సో ట్వీట్ ఏమని చేశారంటే, అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే సీనన్న ఇక లేరు. I will miss you daddy. నా తండ్రి, నా గురువు అన్నీ మా నాన్నే. ఎదురొడ్డు, పోరాడు, భయపడకు అని నేర్పింది మా నాన్నే. ప్రజలను ప్రేమించు, ప్రజల కొరికే జీవించు అని చెప్పింది మా నాన్నే. నాన్న నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు, ఎప్పటికీ నాలోనే ఉంటావు అంటూ సోషల్ మీడియా వేదికగా ధర్మపురి అరవింద్ పేర్కొన్నారు. సో ఇట్లా అనమాట. సో చాలా కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా కీలక వ్యక్తిగా ఉన్నారు అప్పట్లో. సో మాజీ అధ్యక్ష, పిసిసి మాజీ అధ్యక్షులుగా ఉన్నారు అండ్ 2 సార్లు మంత్రిగా కూడా చేసి, సో తను అప్పట్లో చూసుకుని 1999 కావచ్చు, సో 2004 అండ్ 2009 ఆ టైంలో కూడా ఎమ్మెల్యేగా కూడా గెలిచారు అక్కడ పరిస్థితి. ఒకసారి డీటెయిల్గా చూద్దాం. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ కన్నుమూశారు. తెల్లవారుజామున 3 గంటలకు తుది శ్వాస విడిచారు. గుండెపోటుతో మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సో కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. హైదరాబాద్ లోని సిటీ న్యూరో హాస్పిటల్లో తెల్లవారుజామున 3 గంటలకు ఆయన తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా డి శ్రీనివాస్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. గుండెపోటుతో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సో డి శ్రీనివాస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, ఎంపీగా, పిసిసి అధ్యక్షునిగా పనిచేశారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. హైదరాబాద్ నివాసంలో డిఎస్ పార్థివ దేహానికి పలువురు నేతలు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. రేపు నిజామాబాద్ లో డిఎస్ అంత్యక్రియలు జరగనున్నాయి. సో ఈ రోజు అందరూ హైదరాబాద్ అయితే ధర్మపురి ఇంటికాడెళ్ళి సో అతని పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించి అండ్ రేపు నిజామాబాద్ లో అంత్యక్రియలు జరగనున్నాయి. సో కాంగ్రెస్ లో సీనియర్ నేతగా గుర్తింపు. ధర్మపురి శ్రీనివాస్ 1948 సెప్టెంబర్ 25న జన్మించారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన డి శ్రీనివాస్ కు ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరిలో ఒకరైన ధర్మపురి అరవింద్ ప్రస్తుతం నిజామాబాద్ ఎంపీగా బీజేపీ పార్టీలో ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ నిజామాబాద్ నగర మాజీ మేయర్ గా పనిచేశారు. ప్రస్తుతం ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
డి శ్రీనివాస్ 1989, 1999, 2004లో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. ధర్మపురి శ్రీనివాస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షునిగా సుదీర్ఘ కాలం పాటు సేవలందించారు. ఇక తెలంగాణ ఏర్పాటైన తర్వాత 2015లో కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కొద్ది రోజుల పాటు ప్రభుత్వ సలహాదారిగా పనిచేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా అవకాశం దక్కింది. కొంతకాలం బీఆర్ఎస్ లో కొనసాగిన డిఎస్ ఆ తర్వాత పార్టీకి దూరం అయ్యారు. చివరిలో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. మరోవైపు అనారోగ్య సమస్యలతో డిఎస్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. సో దాని తర్వాత ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా ప్రకటించారు. సో ఇలా అనమాట. సో డి శ్రీనివాస్, ధర్మపురి శ్రీనివాస్ ఏదైతే సో వాళ్ళు 1999, 2004 ఈ టైంలో, ఈ పీరియడ్ లో కూడా సో ఇటు ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు అండ్ రాజ్యసభ సభ్యునిగా కూడా తను సేవలు అందించారు. సో ఎంతకైనా ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి తన చాలా సీనియర్ నాయకులు అండ్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, సో అక్కడ నిజామాబాద్ ప్రజలకు కూడా తీరని లోటుగా కూడా మనం భావించవచ్చు. రైట్. సో ఇది అన్నమాట డి శ్రీనివాస్ సంబంధించిన న్యూస్.